ఇవి seasonal sir.
Hi hello friends, నమస్తే. నేను మీ స్వరూప గణేష్. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చేసామో తెలుసా అండి? మన విశాఖలో చక్కగా నాలుగో వార్షికోత్సవం ఎంతో గ్రాండ్గా జరిగిందండి. చాలామంది వచ్చారు చూడడానికి. విశాఖ ORGANIC MELA ఒక లెక్కల్లో ఎంతో ఘనంగా అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. గార్డెనర్స్ అందరూ వచ్చారు, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు. అక్కడ మొక్కలు బోలెడని మొక్కల్ని కూడా అమ్మకాలు పెట్టారండి. చాలా బాగున్నాయి. ఇంకా మొక్కలే కాదండి, బోలెడని స్టాల్స్ కూడా ఉన్నాయి. ఏం కావాలన్నా కూడా అన్నీ ఆర్గానిక్గా పండించడం కానీ, ఆర్గానిక్గా మిల్లెట్స్ కానీ, ఇంకా దానికి సంబంధించిన ఆయిల్స్, ఇంకా బెల్లం, ఇలాంటివి ఎన్నో అమ్మకాలు పెట్టారండి. వాటిని చూసే ముందు మనమైతే ఇక్కడ ముందుగా మనం ఎంట్రన్స్ అయ్యేటప్పుడే చూడండి, ఇక్కడ మిల్లెట్స్తో అలాగే పూలతో పండించిన కూరగాయలతో ఎంత బాగా డెకరేషన్ చేశారో, ఎంత అద్భుతంగా ఉందంటే ఈ స్టార్టింగ్లోనే చక్కగా గడ్డితో మన గుడిసెలు ఉండేవి కదండి ఆ పూర్వకాలంలో, అవి పువ్వులు, అందమైన రకరకాల పువ్వులు ఇవన్నీ కూడా దర్శనమిస్తాయండి. స్టార్టింగ్ స్టార్టింగే ఆవులు, ఇక అప్పట్లో ట్రాక్టర్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ స్టార్టింగ్లో పెట్టారు. చూద్దాం. చూసే ముందు ఫస్ట్ ఇక్కడైతే మనం ఎంట్రన్స్ అయ్యేసరికి ఇక్కడ స్టాల్స్కి కన్నా ఈ సైడ్ని ఏం చేశారంటే ఆర్గానిక్గా రైతుల కోసం ఇక్కడ అందరూ కూడా సమావేశమై అందరూ ఒక రైతులు ఎలా పండిస్తారు, వాళ్ళ యొక్క కష్టాలు సుఖాలు, అలాగే గార్డెనర్స్ అండి, మిద్దెల పైన మొక్కల్ని పెంచే వాళ్ళు, మిద్దెల పైన పంటను పండించి అందరికీ కూడా ఇన్స్పిరేషన్గా ఇంకా ఎంతోమందికి మార్గదర్శకులు, అంటే అందరూ కూడా ఇలాగ గార్డెనింగ్ చేయాలని ఎంతోమంది స్టార్ట్ చేశారు. వాళ్ళందరూ కూడా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, స్టార్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. అలాగే ఎప్పటి నుంచో పండిస్తూ ఎన్నో రకాలుగా పంటలు పండించి గార్డెన్ అంటే మేడపైనే మిద్దె పైనే ఎన్నో రకరకాల వింత వింత మొక్కల్ని పంటల్ని పండించి అలాగే అవార్డ్స్ కూడా తీసుకుంటున్నారండి పెద్దవాళ్ళు. అలాగే ఇక్కడ మనకి జేడి సత్యనారాయణ గారు కూడా వచ్చారు. అతను కూడా ఇక్కడ ఇన్వైట్ చేశారండి వారిని. ఇక్కడ చాలా బాగా జరిగింది ఈ సమావేశం. అలాగే అందరూ కూడా స్పీచ్ ఇచ్చారు. అందరం కూర్చొని వినడానికి ఎంతో అదృష్టం ఉండాలండి. ఎన్నో చెప్పారనమాట. ఎన్నో విషయాలు అందరం కూడా విని తెలుసుకోవాల్సిన రోజండి. ఇక్కడ అందరం మీట్ అయ్యాం. అలాగే మాకు ఏసీహెచ్ అక్క వచ్చారు, ఇంకా వాళ్ళ అమ్మగారు, ఇంకా చాలామంది గార్డెనర్స్ నన్ను ఎంతో ఇష్టపడే వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ ఆదిలక్ష్మి అక్క వచ్చారు. ఇక ఇంకా అందరూ అండి సబ్స్క్రైబర్స్ అందరూ వచ్చి నాతో మీట్ అయ్యి ఫొటోస్ దిగాం. ఇంకా మ్యాడ్ గార్డెనర్ మాధవి గారు, ప్రవీణ్ గారు, రఘు గారు, అను గారు, ఇంకా అందరూనండి. ఇక్కడ అవార్డ్స్ కూడా అందరికీ ఇస్తూ ఉన్నారు. ఎవరైతే మిద్దె తోటల మీద చాలా బాగా పండించారో వాళ్ళకి కొంతమందిని ఏరియా వైజ్ తీసుకొని అవార్డ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి.
ఎందుకంటే మనం కిచెన్ వేస్ట్ వాడుతున్నాం కాబట్టి ఎక్కువ తేమ ఉంటుంది. అండ్ ఆ తేమనే మళ్ళీ మనకి ఇవన్నీ పీల్చుకుంటాయి. సో ఎక్సెస్ అవుతుందని ఇవి వాడుతున్నాము. సో సాయిల్ ఎప్పుడు ఈ మెథడ్లో చేసిన వాటికి చెక్ చేసుకుని తడి ఆరిపోయిందంటే అప్పుడు మీరు కొంచెం చిలకరించాలి, పోయటం కూడా కాదు. So let start. And ఇంకోటి ఏంటంటే కన్నాలు ఎక్కువ పెట్టుకోండి, కన్నాలు ఎక్కువ పెట్టుకోండి. లేకపోతే కింద మీరు కలెక్ట్ చేయడానికి ఏమన్నా ప్లేట్లు లాంటివి ఏమైనా
ఇగో మన పోర్టల్ తేజ కామెంట్ పెడుతూ ఉంటుంది కదండి, లక్ష్మి లక్ష్మి కదండి, తేజనే తేజనే సారీ వచ్చింది.
తేజ తేజ అంతే.
చక్కగా మనందరూ కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉందిరా ఆర్గానిక్ మేళాలో.
అవునక్క.
అయితే అలా వెళ్దాము, కొన్ని ఫ్లవర్స్ అన్ని కొనుక్కుందామండి. ప్లాంట్స్ ఉన్నాయి, చాలా బాగుంది, బాగా డెకరేట్ చేశారు కదా, అసలు ఎక్సలెంట్ ఉందండి.
అవునక్క, చాలా బాగుంది అసలు.
నాలుగో వార్షికోత్సవం అంటే అబ్బా అన్నట్టుగా ఎంత మాల్స్,
ఇంత ఇదిగా చేస్తారు అనుకోలేదు అసలు. చాలా బాగుంది చూడటానికి.
ఎన్ని సెక్షన్స్ ఉన్నాయో, ఎన్ని ఉన్నాయో అసలు చాలా బాగుంది.
అవును, సూపర్.
పదండి చూద్దాం, అలా కొనుక్కుంటూ వెళ్ళిపోతారా.
ఆ, ఓకే.
కూడా ఒకవేళ ఆఫ్టర్ అవన్నీ చేసేసినాక మొక్క తొందరగా బౌన్స్ బ్యాక్ అవుతుంది. ఓకే, ఇప్పుడు నీరసం వచ్చి చచ్చిపోదు అది, తొందరగా దానికి శక్తిని.
మాత్రం మనం అందరం పలుకుదాం. ఇస్తా ఇస్తానంటాను, మీరందరూ అమృతాన్ని తిందాం అనండి.
తాగండి తాగి
కలపకుండా అవుదా?
ఛానల్లో సరే ఓకే.
ఆయన నా ఫ్రెండ్, పాత ఫ్రెండే. నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఈ అమరావతి ఉద్యాన ప్రేమికులు, మిద్దె మిద్దెతోట ప్రేమికులు అని స్టార్ట్ చేశాను గ్రూప్.
అవునా అండి, సిటీజీ గ్రూప్లో.
ఆ తర్వాత వ్యవసాయంలో మళ్ళీ సిటీజీ కాదండి, నాది అమరావతి మిద్దె తోట ప్రేమికులు గ్రూప్.
ఓకే ఓకే, మిద్దె తోట మీరు తెలుసు సార్.
తర్వాత నేను వ్యవసాయంలో మునిగిపోయా.
సార్ అక్కడ పిక్నిక్ వెళ్ళాం కదా, పిక్నిక్ అది ఈవినింగ్ టైం వెళ్ళాం అనకాపల్లి.
ఈవినింగ్ అవునండి, అనకాపల్లిలో కలిసాం కదా.
సరే, రెండు వేల ఎయిటీన్లో స్టార్ట్ చేశారు శ్రీనివాసరావు గారు, నాకు పాత ఫ్రెండ్ ఆయన.
అవును అవును అవునండి అవును,
నేను వ్యవసాయంలో పడిపోయాను, ఆయన నా మెంబర్స్ అన్ని లాగేస్తారు.
మొన్న వచ్చారండి లాస్ట్, అప్పుడే అందరం కలుసు. అవి చూడండి.
ఇది ఎంత అండి ఇది?
టూ ఫిఫ్టీ అంట. కడతారు గార్డెన్లో, తింటాయి.
పిచ్చుకలు అవి తింటాయి.
ఇప్పుడు ఇలాంటివి తక్కువ దొరకట్లేదు.
ఆ, మేడం గారు, మనది ప్రపంచ ఆరోగ్య సంస్థ చేత నిర్మించిన ప్రతి ఒక్కటి కూడా ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచే ప్రోడక్ట్ అయిన తర్వాతే వస్తాయి మేడం.
ఓకే, ఎవరు చెప్పాలి? అమ్మా అక్క,
ఏంటి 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 అసలు ఏంటి అసలు?
మీకే ఫోన్ చేస్తున్నాను. హాయ్. ఏంటి అసలు? ఇక్కడ మీరు చూస్తుంది ఆదిలక్ష్మి గారండి, విజయనగరం నుంచి వచ్చారు. టెర్రస్ గార్డెన్ ఉందండి, చాలా బాగా నడుపుతారు. వీళ్ళ దగ్గర లేని మొక్క అంటూ ఉండదు. ప్రతి మొక్క గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి చాలా చక్కగా. అలాగే నాకైతే చాలా ఆనందంగా అనిపించింది సడన్ సర్ప్రైజ్ ఇచ్చేసరికి ఆ అక్క. ఓకే, అయితే వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ అండి. మీరు వీలైతే ఒక్కసారి వెళ్ళి ఆ ఛానల్ని ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గార్డెనర్స్కి కొంచెం మీరు సపోర్ట్ ఇస్తే ఇంకా బాగా చేస్తారు కదా. విశాఖ వాసులే కాదండి, చుట్టూ నాలుగు జిల్లాల నుంచి కూడా మనకి ఇక్కడ తరలి వచ్చారు. ఈ నాలుగో వార్షికోత్సవం అంత ఘనంగా జరిగింది. అందరూనండి గార్డెనర్స్ అంతమంది ఒకేసారి వచ్చి మీట్ అవ్వడం అనేది అసలు ఒక పెద్ద కుటుంబం లాగా అనిపించింది. ఇంకా సంక్రాంతి ముందుంది, కానీ ఇక్కడే మాకు సంక్రాంతి వచ్చినంత ఆనందంగా అనిపించిందండి. ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయామో. ఇక్కడ మనకి కనిపిస్తున్నారు కదండి, శ్రీకాకుళం నుంచి అను గారండి, మంచి అవార్డు కూడా గ్రహీత ఆవిడ. అసలు ఇంకా పండించడంలో మామూలుగా ఉండదండి, వాళ్ళ గార్డెన్ అయితే సూపర్ అంట. నేను చూడలేదు కానీ అందరూ చెప్తూ ఉన్నారు, చాలా బాగా గార్డెనింగ్ చేస్తారు. నెక్స్ట్ ఏమో అక్కడ సాయి అని తను కూడా ఈ రోజు అయితే అవార్డు తీసుకున్నాడు. ఇంకా రఘు గార్డెన్ అని ఇంకా అందరూ ఉన్నారండి, చూద్దాం అందరినీ ఒక్కొక్కరిని. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి అందరికీ నేను సీడ్స్ ఇస్తానని చెప్పాను కదండి, సీడ్స్ అయితే షేర్ చేసేసాను. అక్కడ చాలామంది నన్ను అడిగిన వాళ్ళు వచ్చారు, అడగలేని వాళ్ళు వచ్చారు. ఈ శ్రీకాకుళం విజయనగరం వాళ్ళకు కూడా నేను షే మన గార్డెన్ సీడ్స్ని అయితే షేర్ చేశాను. వాళ్ళు చాలా హ్యాపీ అయిపోయారు. ఇక చుట్టూ వచ్చి ఇంకా అవి ఇచ్చేగా నేను ఇంకా ఎక్స్ట్రా తీసుకుని వెళ్ళానండి. చెర్రీ టమాటోస్ కలర్స్ ఉన్నాయి కదా మన దగ్గర, ఎల్లో, రెడ్, చాక్లెట్ కలర్ ఇలాగా. సో అవి కూడా కొంచెం కొంచెం అందరికీ కూడా <laughs> అందరూ ప్రసాదాలు తీసుకున్నట్లుగా తీసుకున్నారు. అంటే అంత మనకి ఇష్టం కదా గార్డెన్ అనేసరికి ఏ వెరైటీ పెంచుదామా అని అందరికీ హ్యాపీ వస్తుంది. ఇలా నన్ను వచ్చి అడుగుతుంటే నాకు వాళ్ళకి సీడ్స్ని షేర్ చేస్తూ ఉంటే అసలు ఎంత ఆనందంగా అనిపించిందో. నిజంగా నాకు భోజనం చేయాలనిపించలేదండి, ఇలా ఇస్తే నాకు కడుపు నిండిపోయిందనమాట. ఒక్కొక్కరు వచ్చి చక్కగా అన్ని రకాల సీడ్స్ని కలెక్ట్ చేసుకొని వెళ్ళారు. నేను ఒక్కటే చెప్పానండి, మీరందరూ కూడా నేనైతే కొన్ని వెరైటీస్ని ఇచ్చాను, ఈ వెరైటీస్ని పండించి ఇంకొక పది మందికి అయితే షేర్ చేయండి ఇవే వెరైటీస్ని. అలా అందరి దగ్గర స్ప్రెడ్ అవ్వాలి. మీరిచ్చేవి నా దగ్గర ఉంటే మాత్రం నేను కూడా పండించి ఇంకో పది మందికి అయితే ఇస్తానని చెప్పానండి. అంత హ్యాపీ అనిపించింది అనమాట.
వాళ్ళు కూడా పొంగిపోతూ ఉన్నారు ఇవన్నీ తీసుకొని. వాళ్ళంతా హ్యాపీనెస్ చూస్తేనే నాకు అంత ఆనందంగా అనిపించిందో. రేర్ వెరైటీస్ కదా ఇవి, నార్మల్గా దొరకవు అనమాట. మనకి దొరికినప్పుడు ఇంకొక ఎక్కువ మనం గార్డెన్లో కూడా విత్తనాల్ని సేకరించి ఇలా గనక పంచినట్లయితే మనం ఎక్కడికో వెళ్ళి బోలెడంత డబ్బులు పోసి కొనుక్కునే పని ఉండదండి. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం సీడ్స్ కూడా చాలా కాస్ట్ చెప్పేస్తున్నారు. సో అంత మనం కాస్ట్ పెట్టి గార్డెనింగ్ చేయాల్సిన పని లేదు. ఇలా మన ఫ్రెండ్సే మనం షేర్ చేసుకుంటే చాలు, ఎంతో చక్కగా ఈజీగా తక్కువ ప్లేస్లోనే తక్కువ ఖర్చుతోనే మనం ఇలా పంటలు పండించుకోవచ్చు కదండి. సో ఇక్కడైతే నన్ను అడిగిన వాళ్ళకి ఇప్పుడు చెర్రీ టమాటోస్నే షేర్ చేస్తున్నాను. కవర్లో తీసుకొని వెళ్ళాను. అవైతే నేను బిఫోర్ ఇయర్ దాసినవండి. ఎంత చక్కగా వెయ్యయో. ఒకవేళ మనం గనక మన దగ్గర ఉన్న వెరైటీస్ని ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా మనకి కొన్ని వెరైటీస్ ఇస్తారు, వద్దన్నా కూడా ఇస్తారు. అంటే వాళ్ళకి ఇవ్వాలనిపిస్తుంది అనమాట. మనం ఇస్తే వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం తీసుకోవచ్చు కదా. సో అందుకని మీరు కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ నాకు ఏంటంటే ఇంకొక సాయి అనే అబ్బాయికి ఇచ్చి అందులో ఏ సీడ్స్ పెట్టాను అనేది కొంచెం చెప్తున్నాను అనమాట. ఏమేమనేది తెలియాలి కదా. ఇంకక్కడ సభ జరుగుతూనే ఉందండి. చాలామంది రైతులు చెప్తూ ఉన్నారు ఎలా పండించుకోవాలి, అసలు కంపోస్ట్లు ఎలా చేసుకోవాలి, నెక్స్ట్ ఏమో ఎలాంటి విత్తనాలు నాటుకోవాలి, విత్తనం నాటిన తర్వాత ఎన్ని రోజులకి పంట తీసుకోవాలి, ఎలా వస్తుంది, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి చెప్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఏసీహెచ్ గార్డెన్ ప్రియక్క కలిశారండి. ఇలా ఒక్కచోట గార్డెనర్స్ అందరం కలుసుకొని మాట్లాడుకుంటే ఆ ఆనందమే వేరండి. ఇంకేం వేరే ఆలోచన ఉండదు, వేరే థాట్ ఉండదు. అంతా హ్యాపీగా గడిచిపోయింది ఆ రోజైతే. ఒకేసారి అందరినీ ఒకసారి ఒకే దగ్గర చూడడం అనేది చాలా ఆనందంగా అనిపించింది. ఇక్కడ మనకి తెలుసు కదండి, ప్రవీణ్ గారు ఆర్గానిక్ ప్రభ ప్రవీణ్ గారు వచ్చారు. నెక్స్ట్ ఇక్కడ అక్క వాళ్ళ అమ్మగారు వచ్చారు, పిల్లలు కూడా వచ్చారండి అందరూను. చూడండి అసలు ఎంత బాగున్నాయో, అసలు మంచి కలర్ఫుల్ ఫ్లవర్స్ అండి. ఇలాంటి ఈ చోటుకి రావడం చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. ఎంత చక్కగా ఉన్నాయో చామంతులు, చాలా చాలా కలర్ఫుల్గా ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి. బంతి పూలు సూపర్ అనమాట. అసలు ఏం కావాలన్నా సరే దొరుకుతాయి ఇక్కడ మాత్రం. తప్పకుండా మిస్ అవ్వకుండా రావాల్సిన రోజు అండి ఈ రోజు అయితే.
సార్ అడగకుండానే నేను ఇది యాభై తగ్గించగలిగాను. అక్కడ యాభై తగ్గించ.
ఇవి సీజనల్స్ అన్నమాట, కానీ గుత్తులు గుత్తులుగా పూస్తాయి. ఇవి సీజనల్ ఫ్లవర్స్. అన్ని వెరైటీస్ ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయండి. ఎక్సలెంట్. సకలెంట్స్ కూడా ఉన్నాయి ఇటువైపు. అవన్నీ కూడా సకలెంట్స్ అండి. కొంచెం ఏ నర్సరీ అండి?
మన నర్సరీ కూడా దగ్గరేనండి. పవిత్ర శివాజీ పార్క్ రోడ్ అండి. వన్ ఎకర్లో నర్సరీ ఉంటుంది. అక్కడ మనకు సిరామిక్, టెర్రాకోట్, ప్లా ఆర్నమెంటల్స్ ఉంటాయి, ఇండోర్ ఉంటాయి, అవుట్డోర్ ఉంటాయి. తర్వాత మనకి పండ్ల రకాల్లో ఒక పాతిక రకాలు ఉన్నాయండి. బంగినపల్లిలోనే పదిహేను రకాల బ- ఆ, మామిడిలో పదిహేను రకాల మామిడి మొక్కలు ఉన్నాయి.
ఓకే
చాలా వెరైటీస్ ఉంటాయండి. హ్యూజ్ కలెక్షన్. సిరామిక్ ఎస్పెషల్లీ మేము గిఫ్ట్ ప్లాన్స్లో ఫేమస్ అండి వైజాగ్లో. మీరు ఒకసారి వస్తే మీకు మా దగ్గర ఉన్న కలెక్షన్ అంతా అర్థమవుతుంది.
ఓకే, welcome అండి.
Thank you.
చూసారు కదండి, ఎవరైనా ఇక్కడికి దగ్గరలో ఉన్న వాళ్ళు అవైలబుల్గా ఉంటే వెళ్ళండి, అన్ని రకాలు ఉన్నాయని చెప్తున్నారు కదా సార్. సో మనం కావాల్సిందే మనకి అవి కదా, గార్డెనింగ్ చేసుకునే వాళ్ళం.
చాలా పెద్ద నర్సరీ అండి,
ఓకే, పెద్ద నర్సరీ అంట, మంచి. ఎన్ని ప్లేస్ అండి?
వన్ ఎకర్ సిటీలో.
వన్ ఎకర్లో ఉందంట, చాలా మంచిది సిటీ. ఓకే, వస్తాం తప్పకుండా. ఓకే
మీరు కూడా ఒకసారి వీళ్ళు అక్కడికి వచ్చి
ఓకే ఓకే. Sugar free biscuits. Okay, లేదు చూసి
సద్దలు ఒకటి ఇమ్మంటారండి సద్దలు మేడం మిల్లెట్స్ టేస్ట్ చేయండి మేడం.
ఆర్గానిక్ కొర్ర బిస్కెట్స్,
మేడం మిల్లెట్స్ షుగర్ మైదా లేకుండా, పంచదార మైదా డాల్డా లేకుండా మొలకలు కట్టించిన జొన్నలతో టేస్ట్ చేయండి మేడం.
మొలకలతో చేసినవండి. ఇవే బెస్ట్, మంచి ఆర్గానిక్ ఫుడ్, నెక్స్ట్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
చాకు ఒకటి ఇమ్మంటారా బాబు?
ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి అవైలబుల్ గా. పొడులు, ఆర్గానిక్ బెల్లం అండి. ఎంతండి కేజీ?
ఎనభై అండి. ఇది ఎనభై అండి కేజీ ఎనభై.
ఎనభై రూపాయల కేజీ.
బ్రౌన్ రైస్ అండి అది.
పర్వాలేదు.
చూడండి, పర్వాలేదు.
ఆర్గానిక్ బెల్లం అండి. ఇప్పుడు ఇది మంచిది కదా హెల్త్కి, చక్కగా ఉంది. KG eighty. చూసారు కదండి, ఇప్పటి వరకు అయితే నేను కొన్నే చూపించగలిగాను, ఇంకా చాలా ఉందండి. అసలు ఆ స్టాల్స్ దగ్గరికి ఇంకా మనం వెళ్ళలేదు. ఎలాంటివి పురాతన కాలంలో ఎలా పండించేవారు, ఏంటి పండించేవారు, అసలు ఏం తినేవారు మన పూర్వీకులు, అలాగే అసలు కెమికల్స్ యూజ్ చేయకుండా పంటలు ఎలా పండించేవారు, ఎంత మంచి ఫుడ్ వాళ్ళు తీసుకునేవారు, మిల్లెట్స్ కానీ ఆర్గానిక్గా ఈ అన్నీ కూడా, అంటే పంటలు పండించేటప్పుడు కూడా కెమికల్స్ యూజ్ చేయకుండా ఎలా చేయాలి, అసలు జీవామృతం, అగ్నాస్త్రం ఇవన్నీ కూడా ఉంటాయండి. ఘనజీవామృతం, దే ద్రవజీవామృతం ఇవన్నీ కూడా తీసుకొచ్చి అయితే మనకి ఇక్కడ స్టాల్స్లో పెట్టారు. ఇంకా ఉన్నాయి, అవన్నీ కూడా డీటెయిల్గా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి.
మరైతే ఈ వీడియోలో ఇప్పుడు లెంతీ అయిపోతుందని ఇప్పుడు ఇక్కడితో ఆపేస్తున్నాను. మరి నెక్స్ట్ వీడియోలోకి మంచిగా మళ్ళీ వచ్చేద్దాం, ఓకేనా? అప్పటి వరకు అయితే కొంచెం వెయిట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? మన యూట్యూబర్స్ ఏంటి, గార్డెనర్స్ ఏంటి, రైతులు అందరూ వచ్చారు కదా, పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చారు. సో అందరినీ చూసి మీకు ఏమనిపించిందో కమెంట్స్లో చెప్పండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.